ఈరోజు మనం ఒక పవర్ఫుల్ కాన్సెప్ట్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే అటాచ్మెంట్ నుండి విముక్తి. ఈ పదం వినడానికి కొంచెం పాతదిగా అనిపించినా మన ఇప్పటి లైఫ్లో ఎదురయ్యే ఎన్నో ఛాలెంజెస్కే ఇదొక అద్భుతమైన సొల్యూషన్. అసలు ఈ ఐడియాని సరిగ్గా అర్థం చేసుకుంటే మనలో మనమా ఇన్నర్ పీస్, అంటే అంతర్గత శాంతిని ఎలా తిరిగి తెచ్చుకోవచ్చో చూద్దాం. ఎప్పుడైనా స్ట్రెస్ వల్ల లేదా పదే పదే గుర్తుకొచ్చే పాత జ్ఞాపకాల వల్ల ఎక్కడికి కదలలేకుండా ఒకే చోట ఇరుకుపోయినట్లు అనిపించిందా? మనలో చాలా మందికి ఈ ఫీలింగ్ బాగా తెలిసే ఉంటుంది కదా. మన మైండ్ ఒక్కోసారి జరిగిపోయిన విషయాల్లోనో లేదా జరగబోయే దాని గురించిన టెన్షన్లోనూ చిక్కుకుపోతుంది. అలాంటప్పుడు మన ప్రశాంతత, మన సంతోషం రెండూ మాయమైపోతాయి. దీన్నే మనం ఓవర్ థింకింగ్ అంటాం. మన మనస్సు ఒక లూప్లో ఇరుక్కుపోయినట్లుగా, అదే ఆందోళన, అదే చింత, ఒకే విషయాన్ని మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తూ. కొన్నిసార్లు అసలు లేని సమస్యల్ని కూడా మనమే ఊహించుకుంటాం. ఇది మన ఎనర్జీ మొత్తాన్ని లాగేస్తుంది. అంతేకాదు, గడిచిపోయిన పశ్చాత్తాపాలు, ఎప్పుడో చేసిన తప్పులు, బాధపెట్టిన జ్ఞాపకాలు, వాటన్నింటినీ ఒక పెద్ద బరువులా వర్తమానంలోకి మోసుకొస్తుంటాం. ఈ జ్ఞాపకాలు మనల్ని ముందుకు వెళ్లనివ్వకుండా ఒక గొలుసులా కట్టిపడేస్తాయి. ఇక ఈ రోజుల్లో మనందరికీ తెలిసిన ఇంకో పెద్ద సమస్య digital overload. Technology, social media నుంచొచ్చే ఆ నిరంతరమైన ఒత్తిడి. దీని గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. ఇది మన ఫోకస్ని మొత్తం పక్కదారి పట్టించి ఎప్పుడూ అలసిపోయినట్టుగా ఉండేలా చేస్తుంది. సరే, ఈ సమస్యలన్నింటికీ పరిష్కారం అటాచ్మెంట్ నుండి విముక్తి అన్నాం కదా. కానీ ఆగండి, ఈ మాట వినగానే చాలామందికి రకరకాల అపోహలొస్తాయి. అంటే జీవితాన్ని వదిలేయడమా, ఎవరితోనూ సంబంధం లేకుండా ఉండటమా అని అనుకుంటారు. అస్సలు కాదు. సో అసలు డీటెయిల్స్లోకి వెళ్లే ముందు డీటాచ్మెంట్ అంటే ఏది కాదో ఒక క్లారిటీ తెచ్చుకుందాం. చూడండి, చాలామంది ఏమనుకుంటారంటే డీటాచ్మెంట్ అంటే లైఫ్ నుండి పారిపోవడం, ఇమోషన్స్ లేకుండా కఠినంగా ఉండడం, లేదా అన్నీ వదిలేయడమని. కానీ అసలు అర్థమది కాదు. దీని అసలు మీనింగ్ ఏంటంటే బాధ నుంచి స్వేచ్ఛను పొందటం, మైండ్లో ఒక క్లారిటీ తెచ్చుకోవడం, ఇంకా చెప్పాలంటే మనల్ని మనం లోపలి నుండి శక్తివంతంగా మార్చుకోవడం. సరే, అపోహలు తొలగిపోయాయి కదా. ఇప్పుడు మనం ఈ మొత్తం కాన్సెప్ట్లోని అత్యంత ముఖ్యమైన కోర్ ఐడియా దగ్గరికొచ్చాం. ఇది ఎలాంటిదంటే మనం ప్రపంచాన్ని చూసే విధానంలోనే ఒక ఫండమెంటల్ చేంజ్ తీసుకొచ్చేంత పవర్ఫుల్ ఐడియా. డీటాచ్మెంట్ అంటే ఏంటో తెలుసా? మనమందరం మనల్ని కేవలం ఈ శరీరం, ఈ మనస్సు అనుకుంటాం. కాని అసలు నిజమేంటంటే మనం ఆత్మ, ఒక ప్రశాంతమైన పరిశీలకులం. అంటే మన శరీరం, మనస్సు తాత్కాలికంగా ఎన్నో కష్టాలను, బాధలను అనుభవిస్తాయి. కాని వాటిని గమనిస్తూ వాటికి అతీతంగా ఉండే అసలైన మనం ఆత్మ. ఈ రెండింటి మధ్య తేడాని గ్రహించడమే నిజమైన డీటాచ్మెంట్.
ఈ కోట్ చూడండి, చాలా సింపుల్గా బ్యూటిఫుల్లో చెప్తుంది. శరీరం ఒక యంత్రం, ఆత్మ అంతర్గత ఇంజనీర్. ఎంత అద్భుతంగా ఉంది కదా! మన బాడీ ఒక మెషిన్ లాంటిది. మరి ఆ మెషీన్ని నడిపించే, గైడ్ చేసే రియల్ పవర్ అదే ఆత్మ. సో మనం కేవలం మెషీన్గా ఉండిపోకూడదు, దాన్ని నడిపించే ఇంజనీర్గా మారాలి. సరే, ఆత్మ ఒక పరిశీలకుడు. ఈ ఐడియా వినడానికి చాలా బావుంది. కాని మన డైలీ లైఫ్లో ఉండే స్ట్రెస్, ప్రాబ్లమ్స్ మధ్య ఇది నిజంగా వర్కౌట్ అవుతుందా అనే డౌట్ రావచ్చు. ఖచ్చితంగా అవుతుంది. అసలు ఈ పర్స్పెక్టివ్ మన సమస్యల్ని మనం చూసే విధానాన్నే ఎలా మార్చేస్తుందో ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం. ఫస్ట్ స్ట్రెస్ ఇంకా పాత జ్ఞాపకాల గురించి చూద్దాం. మనం సాధారణంగా చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే ఒత్తిడిని మన ఐడెంటిటీగా మార్చేసుకుంటాం. నేను చాలా స్ట్రెస్డ్ పర్సన్ అని మనమే ఫిక్స్ అయిపోతాం. ఇక బాధాకరమైన జ్ఞాపకాలనైతే పాత సినిమానే పదే పదే రీప్లే చేసినట్టు చూస్తుంటాం. ఎందుకిలా జరుగుతుందంటే ఆ బాధ మన శరీరానికి, మనసుకి మాత్రమే, ఆత్మకు కాదు అనే విషయాన్ని మనం పూర్తిగా మర్చిపోతాం. అదే మనం పరిశీలకుడుగా మారినప్పుడు పరిస్థితి మొత్తం మారిపోతుంది. అప్పుడు ఆ పాత జ్ఞాపకాలు మనకు ఆర్థిక్ సరిపోని పాత బట్టల్లాగా కనిపిస్తాయి. స్ట్రెస్ అనేది మన ఐడెంటిటీ కాదు, అది కేవలం ఒక టెంపరరీ సిచ్యువేషన్ అని అర్థమవుతుంది. ఓవర్ థింకింగ్ చేసే బదులు ఒక క్షణం ఆగి మన ఎమోషన్స్ని జస్ట్ గమనిస్తాం. ఇది మనకు అద్భుతమైన మానసిక శాంతిని ఇస్తుంది. సరే, ఇది స్ట్రెస్ ఇంకా ఎమోషన్స్ గురించి. మరి మన ప్రొడక్టివిటీ అంటే పని విషయంలో మనం చేసే పొరపాటేంటి? ఇక్కడ కూడా అంతే. స్ట్రెస్ ఉంటేనే హార్డ్వర్క్ చేస్తున్నట్టు ఫీలవుతాం. కానీ అది మన ఫోకస్ని దెబ్బతీస్తుంది. మన సెల్ఫ్ వర్త్ మొత్తాన్ని మనం చేసే పని రిజల్ట్తో ముడిపెట్టేస్తాం. ఫెయిల్ అయితే మనమే వేస్ట్ అన్నట్టు ఫీలవుతాం. పాత ఫెయిల్యూర్స్ను కూడా ఇప్పటి పనుల్లోకి లాక్కొస్తాం. కానీ ఒక్కసారి మనం ఫలితాల నుంచి డీటాచ్ అయినప్పుడు ఏం జరుగుతుందో చూడండి. మన ఎనర్జీ మొత్తం రిజల్ట్ గురించిన భయం మీద కాకుండా మనం చేసే పని మీద, మన ఎఫర్ట్ మీద ఫోకస్ అవుతుంది. అప్పుడు పని అంటే యాంగ్జైటీ కాదు, ఒక ప్రశాంతమైన ఫోకస్. మన మైండ్ మీద ఈ అనవసరమైన బరువులు లేనప్పుడు మన ప్రొడక్టివిటీ ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఓకే, ఇదంతా బాగుంది. మరి ఈ మార్పును మన లైఫ్లోకి ఎలా తీసుకురావాలి, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అనే ప్రశ్న రావడం సహజం. గుడ్ న్యూస్ ఏంటంటే దీనికోసం మనం పెద్ద పెద్ద మార్పులేమీ చేయక్కర్లేదు. ఈ శాంతి వైపు మన జర్నీని స్టార్ట్ చేయడానికి ఇక్కడ కొన్ని సింపుల్, ప్రాక్టికల్ ఫస్ట్ స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్, రోజూ ఒక ఐదు నిమిషాలు, జస్ట్ ఐదు నిమిషాలు మీ మనసులో వచ్చే ఆలోచనల్ని ఏమాత్రం జడ్జ్ చేయకుండా ఒక సాక్షిలా గమనించండి. రెండోది, ఏదైనా పాత బాధాకరమైన మెమొరీ గుర్తుకొస్తే వెంటనే మనకు మనం ఇలా చెప్పుకోవాలి: ఓకే, అది శరీరం యొక్క అనుభవం, ఆత్మది కాదు. ఇక మూడోది, వారానికి ఒక్కసారి ఆ వారంలో వదిలేసిన ఒక విషయం గురించి, దానివల్ల ఎలా ఫీలయ్యారో చిన్నగా రాసుకోండి. ఇది ఈ ప్రాక్టీస్ని ఇంకా స్ట్రాంగ్ చేస్తుంది.
ఫైనల్గా ఈ వాక్యం చూడండి. ఈ మొత్తం టాపిక్కి ఇదే సమ్మరీ. డీటాచ్మెంట్ అంటే పారిపోవటం కాదు, జీవితంలోకి ఆత్మశక్తితో అడుగుపెట్టటం. అంటే ఇది వీక్నెస్ కాదు, నిజమైన ఇన్నర్ స్ట్రెంగ్త్. లైఫ్ని ఇంకా ఎక్కువ క్లారిటీతో, ధైర్యంతో, ప్రశాంతంగా జీవించడానికి ఇదొక దారి. ఒక్క క్షణం మనల్ని మనం అడుక్కుందాం. అది ఒక చిన్న చింత కావచ్చు, ఒక పాత కోపం కావచ్చు, లేదా ఒక అనవసరమైన భయం కావచ్చు. ఈరోజు మనం వదిలేయగలిగే ఆ ఒక్క విషయమేంటి? దానిని వదిలేయడమే మన శాంతి వైపు మనం వేసే మొదటి, అతి ముఖ్యమైన అడుగు.